హలో అందరికీ, welcome to ASR zilla FM. అల్లూరి జిల్లా పలు మండలాల్లో గ్రామ సభలు నిర్వహించారు. కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది, సర్పంచులు, ఎంపీటీసీలు గ్రామ సభల్లో పాల్గొన్నారు. పాడేరు మండలం కిండంగి, లక్సిపల్లి గ్రామ సభల్లో అరకు parliament Janasena party incharge Vampuri Gangulaiah పాల్గొన్నారు. గంగులయ్య మాట్లాడుతూ గ్రామ సభ ఊరు బాగు కోసం, మార్పు కోసం ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సిన పనులకు ఆమోదం కోసం గ్రామ సభల నిర్వహణ చాలా మంచి విషయమని చెప్పుకొచ్చారు.
ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలని, ఈ స్వర్ణ గ్రామ పంచాయతీల్లో నాలుగు అంశాలు దాని మీద తీర్మానం చేయాలని ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచన చేసి మార్గదర్శనం చేశారో, ఆ మార్గదర్శనం ప్రకారం మన నిధులు, మన విధులు మన గ్రామ పంచాయతీల యొక్క అభివృద్ధికి మాత్రమే కేటాయించి మన పంచాయతీ అభివృద్ధికి కృషి చేయాలని, అందుకు మరి యువకుడైనటువంటి మన సూపర్ సర్పంచ్ మన మరి ఎవరైతే మన కిట్టు ఉన్నాడో, మరి అదే ముద్దుగా పిలుచుకుంటాం కాబట్టి కిట్టు ఆధ్వర్యంలో మరి వాళ్ళు మిసెస్ సర్పంచ్ అయినా మరి సూపర్ సర్పంచ్ ఇక్కడ కార్యక్రమాలన్నీ చూస్తూ ఉంటాడు కాబట్టి సర్పంచ్ గారు, ఈ గ్రామం నుంచే మనకు మండల అధ్యక్షురాలు ఉన్నారు. మన మండల అధ్యక్షురాలు కానివ్వండి, మిగతా అధికార యంత్రాంగం అంతా కలిపి మన పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దేదానికి కృషి చేయాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.